అందరికీ నమస్తే, నేచురల్ ఫార్మింగ్కి స్వాగతం. సో ఇక్కడ చూస్తారు కదా, బహురూపి, నవారా, గోదావరి ఇసుకలు, అక్కడ మణిపూర్ బ్లాక్, ఈ 4 వెరైటీలు అయితే ఉన్నాయి. ఈసారి 3 వెరైటీలు అయితే పర్ఫెక్ట్ వేస్తున్నాం. అది మణిపూర్ బ్లాక్ ఏమో ఇంతకుముందు నేను బహురూపి వేసే దానిలో కొన్ని గింజలు వచ్చినాయి అనమాట. ఆ గింజల్ని సపరేట్ చేసుకుని అవి ఒక ప్లేస్లో వేయబోతున్నా. సో ఇప్పటికీ మనం నారు పోసి 17 రోజులు అయితే అవుతుంది. సో రేపు వస్తుంది 18 రోజులు, అంటే రేపు నారు పీకి నాటబోతున్నాం అనమాట. సో రేపు క్లియర్గా ఇంకో పెద్ద వీడియో చూపిస్తా. ఇప్పుడైతే చూడండి మన నారు ఎంత అద్భుతంగా ఉందో. ఇది గోదావరి ఇసుకలు, సన్న రకం వరి అంటాం కదా, సో సన్న రకం వరి. సో ఎక్కువగా మన ప్రాంతాల్లో ఎక్కువ అందరూ ఇష్టపడేది సన్న వడ్లు అన్నమాట. సో అందుకే ఇవి సన్నగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. సో ఇవి అద్భుతంగా వచ్చినాయి చూడండి, చిన్నగా ఉన్నాయి. రేపు ఇవే పీకి నాటు నారాలన్నమాట. నారు నాటితే అద్భుతంగా వస్తుంది. 18 రోజులకి ఎందుకు నాటాలి? 18 నుంచి 21 రోజుల 3 రోజుల మధ్యలో నాటుకోవాలన్నమాట. ఈ టైంలోనే వేర్లకు అంటే ఎక్కడైతే ఇప్పుడు మొక్కలు ఉన్నాయి కదా, ఒక మొక్కకి పీచు వేరు వ్యవస్థ నుంచి తల్లి వేరు వ్యవస్థ మారుతుందన్నమాట. తల్లి వేరు ఏదైతే వస్తుందో బలంగా ఉండాలంటే 18 రోజులకి మనం నాటితే 21 రోజుకి మంచిగా భూమిలో పాతుకొని చెట్టు బలంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇవైతే గోదావరి ఇసుకలు, ఇక్కడ ఇవి నవారా. సో అన్ని ప్రాబ్లంకి నివారణ అంటారు. సో అందుకే దీని పేరు నవారా అని పేరు పెట్టింది అనమాట. సో చూడండి, ఇవి చాలా అద్భుతంగా పెరుగుతాయి అన్నమాట. సో చూడండి, ఒక్కొక్క కర్ర ఎంత లావు ఉన్నాయో. ఇవి ఒక అర్ధ కేజీ, ఇవి ఒక అర్ధ కేజీ. ఇక్కడ కనిపిస్తుంది బహురూపి. ఇంతకుముందు మనం వేసి మన పొలంలో పండించిన బహురూపి అది. ఇంతకుముందు మనం పండిస్తే 1.5 గుంట అంటే దాదాపుగా ఇంత ప్లేస్లోనే 176 కేజీలు రైస్ మనం పండించినాక రైస్ వచ్చినాయి. దాంతోపాటు ఒక 20-25 కేజీలు వడ్లు ఇంకా మనకు నిల్వ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్కి ఎవరికైనా కావాలంటే వాళ్ళకి సీడ్ బ్యాంక్ తయారు చేసి వాళ్ళకి ఇవ్వడానికి రెడీగా అయితే అవి పెట్టుకున్నాను అనమాట. సో ఈసారి నేచురల్ ఫార్మింగ్లో భాగంగా మా ఇంట్లో మా వాళ్ళకి కనీసం ఒక 4 నుంచి 6 నెలల వరకు తినడానికి సరిపోయేటట్టుగా ఈ 3 వెరైటీలను అయితే న్యాచురల్ పద్ధతిలో పండించి మా వాళ్ళని కూడా ఈ న్యాచురల్ ఫార్మింగ్లో భాగంగా చేయాలనే ప్రయత్నంతో ఈసారి వేయబోతున్నా. సో ఇంతకుముందు బహురూపి సక్సెస్ అయింది కాబట్టి ఈసారి కూడా మా వాళ్ళు ఇవి వేయడానికి ఒప్పుకున్నారు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మన దేశీ ఆవు పేడ అన్నమాట. సో మనకు ఒక దేశీ ఆవు, ఒక ఎద్దు, ఒక దూడ 3 ఉన్నాయి. సో చూడండి, ఇది పాత లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ దాకా మాకు 2 పొలాలు ఉంటాయన్నమాట. సో ఈ పొలంలో ఉన్నాయి ఆల్రెడీ వేసేసినాం. ఇది ఇంకో పొలంలో ఉన్న ఎరువు అన్నమాట. సో అవన్నీ తీసుకొచ్చి ఈరోజు పెట్టేసినాం. ఈరోజు అయితే ఇందాక చల్లేసినాం మొత్తం. సో ఎప్పుడైతే పూర్తయింది, ఇవి మిగిలినవి రేపు దీనిలో ఒకసారి మనం నారు పీకేసిన తర్వాత దీనిలో వేసి చల్లేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ మనం ఇంతకుముందు మొత్తం నారు మళ్ళన్నీ రెడీ చేసుకున్నాం. ఇంతకుముందు ఒకసారి ట్రాక్టర్ తోటి మంచిగా కలియదిప్పి మంచిగా దున్నుకున్నాం. సో ఇంకోసారి వాటిని కూడా ఆ విధంగానే దున్నుకోవాలి. అట్లా దున్నితేనే బాగుంటుంది అనమాట. దాని తర్వాత లోపల ఉన్న భూమి మొత్తం వదులుగై మనం వేసే నారు అద్భుతంగా నాటుకుంటుంది అనమాట. సో అన్ని రకాల పోషకాలు భూమి వదులుగా ఉంటేనే వస్తుంది, కానీ గట్టిగా అయితే రాదన్నమాట. సో అందుకనే ఒకసారి అవి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తారండి. వారం రోజుల క్రితమే మనం వీటిలలో కూడా మన పశువుల ఎరువు, పశువులు అంటే మన ఇంటికాడ గొర్రెలు కూడా ఉన్నాయన్నమాట. సో పశు సంపద కూడా మనం ఉపయోగించుకోవాలి కాబట్టి అవి కూడా దీనిలో వేసినాం. ఇక్కడ చూస్తే మీకు కనిపిస్తాయి పిడకలు. సో ఇవి కనిపిస్తున్నాయిగా మనకు గొర్రెలు మేకలు ఉన్నాయి. సో వాటి యొక్క పిడికలు మనకు కనిపిస్తాయి. ఆల్రెడీ వేసేసినాం. వారం రోజుల నుంచి మొత్తం దీనిలో ఎరువు మగ్గుతుందన్నమాట. సో ఈ విధంగా వారం 15-20 రోజుల ముందు మనం వేసేస్తే భూమిలో అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా అవి ఫర్టిలైజేషన్ జరుగుతుంది అనమాట లోపల. సో అందుకే భూమి బలంగా తయారవుతుంది. సో ఆ రెండు పెద్ద మడులు, ఈ చిన్న మడి, ఈ మడి, ఇవి రెండు మడులు, అక్కడ ఇంకా రెండు మడులు ఉన్నాయన్నమాట. సో మొత్తం దాదాపుగా ఒక అర్ధ ఎకర వరకు అయితే ఈసారి అయితే ట్రై చేస్తున్నాం. సో ఎంత పండిస్తానో చూపిస్తా. అండ్ రకరకాల వరి ఉన్నాయి కదా, 3 రకాలు ఉన్నాయి. సాధారణంగా ఒక రకం పండిస్తే అందరూ ఏ విధంగా పండుతుందో లేదో, ఏమైనా ప్రాబ్లం వస్తే మొత్తం పాడైపోతుంది అంటారు. కానీ ఫస్ట్ నేను ఒకటే రకం వాడిన బహురూపి, ఇంత హైట్, నా అంత హైట్ అయితే వచ్చినాయి అనమాట. సో ఎంత వర్షాలు వచ్చినా, ఎంత తుఫాన్లు వచ్చినా పంట అయితే నేల రాలేదు అనమాట. సో పూర్తిగా వచ్చింది. మంచిగా కట్ చేసి దాన్ని దులిపిన విధానం కూడా మన ఛానల్లో చాలా షార్ట్స్ వీడియోలు ఉన్నాయి. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఇప్పటి వరకు ఉంటే ఒకసారి వెనకకెళ్ళి చూడండి, షార్ట్స్లలో మీకు కనిపిస్తాయి. అండ్ అద్భుతంగా వచ్చింది అనమాట. సో ప్రతి గింజ పూర్తిగా నిండింది అండ్ ఎటువంటి తాళ్ళు రాలేదన్నమాట. సో మనంత హైట్ వచ్చిన ఆ పశువులకి ఆ మొత్తం గడ్డి ఇప్పటికీ వేసేసినాం. సో మొత్తం తినేసినాయి అనమాట. సో చాలా మంచి గడ్డి, సాధారణంగా న్యాచురల్ పద్ధతిలో పండించినాం కాబట్టి ఎటువంటి కెమికల్ స్ప్రే జరగలేదు వాటి మీద. సో అందుకనే మన పశువులు కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి అన్నమాట. సో అవి వేస్తే అవి అక్కడ కనిపిస్తున్నాయి, అక్కడ జూమ్ అవుట్ చేయి, అక్కడ మన పశువులు కనిపిస్తాయి. అవే మన పశువులు అక్కడ కనిపిస్తుందిగా, ఎద్దు, దూడ, ఆవు 3 ఉన్నాయి. అవే ఇక్కడ కనిపిస్తుంది మొత్తం పల్లి, అది కూడా న్యాచురల్ పద్ధతిలో పండిస్తున్నట్టు ఉంది. మనం వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి మందు మాకం ఏమీ వేయలేదు. ఇంతకుముందు వర్షాకాలంలో మనం టమాటా వేసినప్పుడు ఎరువు వేసినాం అనమాట. అదే ఎరువుతోటి ఇప్పటి వరకు పొలం అయితే పచ్చగా ఉంది. ఎటువంటి చీడపీడలు కానీ ఏ ప్రాబ్లం అయితే రాలే. సో చాలా రకాల ప్రాబ్లం వస్తాయి, చాలా ఖర్చు పెట్టాలని చాలామంది అంటుంటారు, కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే మనం ఫేస్ చేయలే. భూమికి ఉన్న పోషక విలువలతో మనం వేసుకున్న పంట అనేది పూర్తిగా కరెక్ట్గా స్పందిస్తుంది అనమాట. సో అందుకే ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఇప్పటికీ క్లియర్గా ఉంది.
సో మేమైతే కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాము, ఇది ఓపెన్గా కాకుండా తక్కువ తక్కువ వేసుకుంటున్నాం కాబట్టి ఇవి ఈ విధంగా ఈసారి అయితే కల్టివేషన్ చేస్తున్నాం. దాంతోపాటు మనం దేశీ నాటు చిక్కుడు అక్కడ కొన్ని ఉన్నాయి, ఆ చెట్లు ఉన్నాయి ఇప్పుడు కాస్తున్నాయి. సో వారానికి కనీసం 2-3 సార్లు మేము అవే కర్రీ తింటుంటాం అనమాట. సో న్యాచురల్ పద్ధతిలో పండించినవి. దాంతోపాటు ఎర్ర బెండకాయలు అవి కంటిన్యూస్గా మనం పండిస్తూనే ఉన్నాం. సో ఈ విధంగా ఈసారి ఏం చేస్తానంటే ఇప్పుడు ఈ పొలం గట్టు ఉంది కదా, సో అక్కడ కనిపిస్తే అక్కడ చూస్తే మనకు పూర్తిగా రాళ్ళు రప్పలు కొద్దిగా మట్టి సారవంతమైన మట్టి అక్కడ కనిపిస్తుంది అనమాట. సో వాటిలలో కొన్ని రకాల విత్తనాలు వేద్దామని ఒక 9 రకాల విత్తనాలు అయితే నేను ఈసారి అయితే రెడీ చేసుకున్నా. సో అవి ఏవేవి ఉంటాయో రేపు ఇవి నాటిన తర్వాత ఆ పంట మనం తొక్కడానికి వీలు కాకుండా ఉంటుంది. అప్పుడు వాటర్ ఉంటాయి కాబట్టి అప్పుడు నాటేటప్పుడు ఏవేవి నాటుతున్నామో ప్రతిదీ మీకు చూపిస్తా. దాంతోపాటు ఇంకా మన పొలంలో పండిస్తున్న ఎర్ర బెండకాయలు గివ్ అవే ఇద్దామని చాలామందికి చెప్పాను. సో చాలామంది స్పందిస్తున్నారు, చాలా thanks దానికోసం. ఎందుకంటే రియాలిటీని ఇప్పుడిప్పుడే యాక్సెప్ట్ చేస్తున్నారు, చాలామంది ముందుకు వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా నేర్చుకోవాలి కాబట్టి సో వాళ్ళ కోసం గివ్ అవే ఇస్తాను. ఇంకో 10 రోజులు చాలు మనకి. సో ఇప్పుడిప్పుడే ఆ బెండకాయలు ఎండుతున్నాయి, వాటి యొక్క గింజలు అయితే ఇప్పుడు సీడ్ బ్యాంక్ తయారు చేసి నేను డైరెక్ట్గా కొరియర్ చేస్తా. మీరు జస్ట్ ఆ కొరియర్కి సంబంధించిన ఎంత కాస్ట్ అయితే ఉంటుందో ఆ కాస్ట్ అయితే పే చేస్తే సరిపోతుంది. So PhonePe are GPay. And దాని తర్వాత అవి ఏ విధంగా పండుతుందో మీకు దేశీ ఆవు కానీ ఆవు ఉంటే సరిపోతుంది మనకి. మీరు పండించే కొద్ది ప్లేస్ అయినా నాకు ఒక వీడియో ఒక షార్ట్ ఏదైనా పండిస్తే మీరు వేసిన తర్వాత మొలకలు ఏ విధంగా వస్తే చూస్తే సరిపోతుంది అనమాట. సో దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇంకా ఏమైనా వేరేది ఇవ్వాలా లేదా అనేది నేను చెప్తా. ఇంకొకరు ఖమ్మం నుంచి మన సబ్స్క్రైబర్ మోహన్ సంథింగ్ ఒక పర్సన్ ఉన్నారు. సో వాళ్ళకైతే నాటు చిక్కుడు విత్తనాలు అయితే ఇస్తాను. సో ఇంకో వారం రోజులలో ఆయనకి వెళ్తుంది. ఆ షార్ట్ వీడియో కూడా మీకోసం అప్లోడ్ చేస్తా. ఇదంతా నా కోసం కాదు, మన కోసం. న్యాచురల్ ఫార్మింగ్లో భాగంగా ఈ భూమిని దాంతోపాటు మనని మనం కాపాడుకోవాలంటే తప్పకుండా కెమికల్ రహిత ఫుడ్ మాత్రం మనం తినాలి. కాబట్టి ఆ ఆహారం తీసుకోవాలంటే ఫస్ట్ మనం కూడా వాటితో పాటు నడవాలి. కాబట్టి దేశీయ ఆవు యొక్క మయంని మూత్రంని వాటితోటే పూర్తిగా వ్యవసాయం చేసి ఆ ఉత్పత్తిలోనే మనం తింటే మన శరీరంలో కలిగే అన్ని రకాల ప్రయోజనాలు పూర్తిగా ఎటువంటి కెమికల్ లేకుండా కెమికల్ ఫ్రీగా మన బాడీ సాధారణంగా పెరుగుతుంది. సాధారణంగా అన్ని క్రియలు బ్యాలెన్స్గా ఉంటాయి, అంత ఆరోగ్యకరంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఇది ఫ్యాక్టు, సైంటిఫికల్లీ ఇది ప్రూవెన్ కాబట్టి సో నేను ఆ విధంగా మారుతున్నాను. దాంతో పాటుగా నాతో పాటు మీరు కూడా కన్వర్ట్ అలా మారాలని ఇది ఒక చిన్న ప్రయత్నం అనమాట. సో ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ న్యాచురల్ ఫార్మింగ్ కానీ మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన కామెంట్ బాక్స్లో చెప్పండి. ఏమైనా ఇంకా వేరే ఏమైనా మ్యాటర్ చెప్పదలుచుకున్నా కామెంట్స్ బాక్స్లో అడగండి, ఏమైనా సజెషన్ ఇవ్వాలన్నా ఇవ్వండి. సో నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. సో ఎవ్రీ వీక్ 2 నుంచి 3 వీడియోస్ అయితే న్యాచురల్ ఫార్మింగ్ గురించి, మిగతావి నార్మల్ వేరే ఫార్మింగ్ గురించి అయితే వీడియోలు కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. రేపు ఇక్కడ కనిపిస్తుందిగా సో నార్మల్ ఫార్మింగ్లో అక్కడ పెద్ద మడ్లు, మూడు నాలుగు మడ్లు మొత్తం కీర దోశ వేస్తున్నాం. సో ఈ టైంలో కీర దోశ వేస్తే ఎగ్జాక్ట్లీ ఈ ఎండాకాలంలో నెల 15 రోజులకి మనకు కోత అనేది దిగుబడి వస్తుంది. సో అవి ఏ విధంగా వస్తుందో, అవి ఏం నాటుతామో క్లియర్గా అప్ టు డేట్ మీకు వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకు కావాలంటే తప్పకుండా Village life Natural ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. మీకు ఫస్ట్ వీడియో మీకే వచ్చేస్తుంది. సో ఇది friends video. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.